రామా.
అబ్బా, ఎండగా ఉందమ్మా బయట. అబ్బా అమ్మా నారాయణ, ఎండమ్మ తల్లి. ఏమన్నా దానా చల్లగా నా ఎండకు పోయించాను, తలనొప్పిగా ఉందా. అసలు చల్లగా ఏదైనా తాగాలి నాకు.
2 నిమిషాలుండి మా చిటికలో నీకు స్పెషల్ జ్యూస్ చేసుకొస్తానా. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ప్రియా. మా అమ్మ కూల్గా డ్రింక్ అయితే ఏదన్నా చేయమనింది. నేను ఇక్కడైతే ఇన్స్టెంట్ మ్యాంగో లస్సీని అయితే చేస్తున్నా. ఇది జస్ట్ 2 మినిట్స్లో అయితే చేసుకోవచ్చండి. ఈ సమ్మర్లో మామిడికాయలు ఫేమస్ కాబట్టి మా నాన్న అయితే కావలి నుంచి మామిడికాయలు అయితే తెప్పించారు. ఇవి ఫ్రెష్గా తోట నుంచి తెచ్చిన మామిడికాయలండి. ఇప్పుడు మనం మామిడికాయలతో మ్యాంగో లస్సీని అయితే చేసేసుకున్నాం. ఈ మ్యాంగో లస్సీలకి ఎక్కువ వస్తువులు అయితే పట్టవండి, కొన్ని అయితే పడతాయి. ఇంట్లో ఉన్న వాటితోనే త్వరగా ఒక 2 మినిట్స్లో అయితే ఈ మ్యాంగో లస్సీని చేసుకోవచ్చు. ఇక మొదలెడదామా మ్యాంగో లస్సీ ఎలా చేయాలో.
1 hour later.
ఇక్కడ నేను 3 మామిడికాయలను అయితే తీసుకున్నాను. అలాగే పెరుగునైతే మనం ఎంతన్నా వేసుకోవచ్చు, కానీ నేను ఒక కప్పు అయితే వేస్తున్నాను. ఒక కప్పు షుగర్ వేస్తున్నా. షుగర్ అనేది తక్కువ తింటేనే మంచిది కాబట్టి షుగర్ని అయితే తక్కువ వేస్తున్నా. ఇప్పుడైతే ముందుగా నేనైతే మామిడికాయలను అయితే ముక్కలు చేసుకుంటున్నాను. ఇక్కడ నేను ఇవి పచ్చి మామిడికాయలు కాదు కాబట్టి మనం పీలింగ్ ఏం చేయనక్కర్లేదండి. ఇవి బాగా మగ్గిపో ఉన్నాయి కాబట్టి ఇక్కడ నేనైతే కట్ చేసుకొని స్పూన్తో అయితే లోపల ఉన్న గుజ్జునైతే తీసేసుకొని మిక్సీలో అయితే వేసుకుంటున్నా. మిక్సీ గిన్నెలో బాగా పండిన మామిడికాయలు కాబట్టి మనకి ఈజీగా వచ్చేస్తాయండి. ఇలాగా స్పూన్తో ఊరినే ఇట్లాగంటే ఊరినే వచ్చేస్తుంది లోపల ఉన్న గుజ్జంతా.
మామిడికాయలో ఉన్న గుజ్జునంతా తీసేసుకున్న తర్వాత ఇక్కడ నేను పెరుగునైతే యాడ్ చేస్తున్నాను. నేను ఇక్కడ మొత్తం పెరుగునైతే యాడ్ చేయలేదండి, దీంట్లో సగం పెరుగు అయితే యాడ్ చేస్తున్నాను. పెరుగుని యాడ్ చేసుకున్న తర్వాత షుగర్ను కూడా యాడ్ చేస్తున్నా. ఇవన్నీ మిక్సీలో వేసుకున్న తర్వాత ఇప్పుడైతే దీన్ని మిక్సీకి పట్టేసుకుందాం. ఇవన్నీ ఇలా ఇలా మిక్సీకి పట్టేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో ఐస్ క్యూబ్స్ అయితే వేసుకుంటున్నా. ఒకవేళ మీకు ఐస్ క్యూబ్స్ లేకపోతే చిల్ వాటర్ అయినా పోసుకొని ఇంకోసారి మిక్సీకి అయితే పట్టేసుకోవాలి.
చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేయట్లేదండి. Please subscribe my channel.
Mango lassi అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ మ్యాంగో లస్సీని గ్లాస్లోకి సర్వ్ చేసి మా అమ్మకైతే ఇస్తాను. ఇప్పుడు ఈ మ్యాంగో లస్సీని మా అమ్మకైతే ఇచ్చి టేస్ట్ ఎలా ఉందో కనుక్కుందాం. ఇదిగోమ్మా నీకోసం special juice mango lassi. Taste చేస్తే ఎలా ఉందో చెప్పు. మ్యాంగో
సరే నాయన. అబ్బా, చల్లగా బాగుంది నాయన.
టేస్ట్ ఎలా ఉందమ్మా?
బాగుంది నాయన, బాగుంది ప్రియా. చల్ల చల్లగా ఎంత మంచి జ్యూస్ ఇచ్చావు నాకు ఎండకు వచ్చినందుకు. ఎంత బాగుందో చల్లగా కడుపులో.
ఈ సమ్మర్ సీజన్లో మీ ఇంటికి కూడా ఇలా బంధువులు ఎవరన్నా వచ్చినా, మీ అమ్మ వాళ్ళు ఎవరన్నా కూల్గా ఏమన్నా డ్రింక్ అడిగినా ఇలా ఇన్స్టెంట్గా మ్యాంగో లస్సీని అయితే వాళ్ళకి చేసి ఇవ్వండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
షేర్ చేయండి.
మీరు ఇలా మ్యాంగో లస్సీని అయితే ట్రై చేసి ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి.